ఈరోజు మనం majjiga pulusu తయారు చేసుకుందాం. దీనికి కావాల్సిన పదార్థాలు: majjiga 1 లీటరు, పచ్చిమిరపకాయలు ఒక 3, పసుపు పావు స్పూను, అల్లం తురుముకున్నది 1 స్పూను, ఎండుమిర్చి 3, కరివేపాకు రమ్మలు 1, సాల్టు, ఉల్లిపాయ 1 తరిగింది, ఆయిల్, ఆవాలు 1 స్పూను, జీలకర్ర పావు స్పూను, శనగపప్పు 1 స్పూను, మినపప్పు 1 స్పూను. మనం 1 లీటర్ పెరుగు తీసుకున్నాం. అందులో ఒక గ్లాస్ వాటర్ వేసుకుని majjiga చేసుకోవాలి. అల్లం చిన్న ముక్కలు కట్ చేసుకున్నది వేసుకోవాలి, లేదంటే తురుముకుని కూడా వేసుకోవచ్చు. చిన్న ముక్కలు ఇష్టపడడం లేని వాళ్ళు తురుముకుని కూడా వేసుకోవచ్చు. ఉల్లిపాయ 1 సన్నంగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇది కూడా మనం పచ్చి ఉల్లిపాయ వద్దనుకుంటే పోపులో వేసుకోవచ్చు, వేపుకోవచ్చు. ఇవన్నీ వేసుకున్నాం కదా, బాగా కలుపుకోవాలి. స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని, బాండీ వేడెక్కిన తర్వాత ఆయిల్ ఒక 3 స్పూన్లు అయితే సరిపోద్ది. పోపు వేపుకున్నాక కదా, ఆయిల్ వేడెక్కిన తర్వాత పచ్చిమిరపకాయలు పొడవుగా కట్ చేసుకుని ఒక 3 వేసుకుని వేపుకోవాలి. పచ్చిమిరపకాయలు బాగా వేగిన తర్వాత శనగపప్పు 1 స్పూను ఇది కూడా వేసుకుని వేపుకోవాలి. మన పోపు వేపడంలోనే majjiga pulusu టేస్ట్ బాగుంటుంది. మినపప్పు 1 స్పూను ఇది కూడా వేసుకున్నాం కదా, వేపుకోవాలి. ఆవాలు 1 స్పూను. ఆవాలు కూడా పోపులోనే కొంచెం ఎక్కువగా వేసుకుంటే బాగుంటుంది. జీలకర్ర ఒక పావు స్పూను. ఇవన్నీ వేసుకున్నాం కదా, వేపుకోవాలి. కరివేపాకు ఒక రమ్మ, ఎండుమిర్చి ఒక 3 ముక్కలుగా కట్ చేసుకుని మనం ఎండుమిర్చి వేసుకున్నాం. ఇవన్నీ బాగా వేపుకోవాలి. పసుపు పావు స్పూను, ఇది మనకి కలర్ రానాకి పసుపు. అన్నీ వేపుకున్నాం కదా, స్టవ్ ఆఫ్ చేసి majjiga వేసుకోవాలి. అంటే మనం 1 లీటరు పెరుగు తీసుకున్నాం, దాన్ని 2 గ్లాసులు వాటర్ వేసుకుని majjiga చేసుకున్నాం.
స్టవ్ ఆఫ్ చేసుకుని మాత్రం మనం వేసుకోవాలి majjiga. ఇవన్నీ వేసుకున్నాం కదా, సాల్ట్ వేసుకోలేదు. ఇప్పుడు సాల్ట్ వేసుకొని అంతా కలుపుకోవాలి. చక్కగా మనకు కర్రీ రెడీ లేనప్పుడు ఇలాగ పెరుగు మనకి ఇంట్లో ఉంటుంది కదా, ఇలా majjiga pulusu చేసుకొని చక్కగా వడియాలు వేపుకొని వేడి వేడి అన్నంలో తింటే బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
Can you blow my whistle, baby?